ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. ఈరోజు అంశం మాఘమాసం గురించి తెలుసుకుందాం. మాఘమాసం తెలుగు సంవత్సరంలో పదకొండవ నెల. చంద్రుడు మఖా నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి ఆ పేరు వచ్చింది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసంలో విష్ణుమూర్తి ఆరాధనకు ఎంతో ప్రాధాన్యం ఇస్తారు. మాఘమాసంలో నదీ స్నానం చేసి శ్రీమన్నారాయణుని పూజించి శక్తి కొద్దీ దానం చేస్తే ఎన్నో పుణ్యకార్యాలు చేసిన ఫలితం దక్కుతుంది. ఈ మాసంలో ఏ నదైనా సరే పవిత్ర గంగతో సమానమవుతుందని పురాణాలు చెబుతున్నాయి. నదీ స్నానం చేయలేని వారు వీలున్నంత వరకు చెరువు, కొలను, బావి నీటితోనైనా స్నానమాచరించవచ్చని అంటారు. స్నానానంతరం సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం కూడా ఓ ఆచారమే. అలాగే ఈ నెలలో నువ్వుల్ని ఆహారంలో తీసుకోవాలని, దానం చేయాలని చెబుతారు. ముఖ్యంగా నువ్వుల లడ్డూలను పంచిపెట్టే సంప్రదాయం కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. ఈ నెలలో వచ్చే పౌర్ణమి ఎంతో విశిష్టమైంది. నెల మొత్తం కాకపోయినా కనీసం మాఘ పౌర్ణమి నాడైనా సముద్ర స్నానం చేసి హరిహరులను పూజిస్తే ఈ మాసమంతా పవిత్ర స్నానాలు చేసిన ఫలితం దక్కుతుంది. సముద్ర స్నానం ఎందుకంటే నదులన్నీ సాగరంలోనే సంగమిస్తాయి కనుక. సకల నదులలోనూ స్నానమాచరించిన పుణ్యఫలం దక్కుతుంది. ఇక మాఘమాసం శుభకార్యాలకు పెట్టింది పేరు. ముఖ్యంగా పెళ్ళిళ్ళు, అక్షరాభ్యాసాలు, నామకరణాలు, గృహ ప్రవేశాలు ఇలా ఏ శుభకార్యమైనా మాఘమాసంలో చేస్తే మంచిదంటారు. ఇతర నెలలతో పోలిస్తే మాఘమాసంలో బలమైన ముహూర్తాలు ఉంటాయని, ఈ సమయంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుందని ఓ నమ్మకం. అందుకే ఈ నెలలోనే పెళ్లి చేసుకునేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తారు. ఇక ఈ మాసంలోనే జ్ఞానాన్ని ప్రసాదించే సరస్వతీదేవి జన్మదినం, ప్రత్యక్ష సూర్యనారాయణుడిగా పిలిచే సూర్యభగవానుడి జయంతి రావడం గమనార్హము.
అక్షరాభ్యాసం, సూర్యారాధన. మాఘశుద్ధ పంచమినే శ్రీ పంచమిగా, వసంత పంచమిగా పిలుస్తాం. ఈ రోజునే చదువుల తల్లి, అక్షరాల అధిదేవత, జ్ఞాన ప్రదాయిని అయిన సరస్వతీదేవి జన్మించిందట. వాగ్దేవిని వసంత పంచమి నాడు పూజిస్తే అపారమైన జ్ఞానం కలుగుతుందని ఓ నమ్మకం. దేవి శరన్నవరాత్రుల్లో వచ్చే మూలా నక్షత్రం నాడే కాకుండా ఈ రోజున పిల్లలకు అక్షరాభ్యాసం చేయించేందుకు ఆసక్తి చూపిస్తారు. అలా చేయడం వల్ల నిరాటంకంగా విద్యాభివృద్ధి కలుగుతుందని ఐతిహ్యం. అందుకే వసంత పంచమిని విద్యారంభ పర్వదినంగానూ పరిగణిస్తారు. ఆ తర్వాత వచ్చే మాఘ శుద్ధ సప్తమే రథసప్తమి. కనిపించే దేవుడిగా పిలిచే సూర్యభగవానుడు జన్మించిన రోజే రథసప్తమి. ఏడు అశ్వాల రథం పైన సూర్య భగవానుడు పయనించి కరుణిస్తాడని ఓ విశ్వాసం. అందుకే ఆ ప్రత్యక్ష నారాయణుడి ఎదురుగానే పూజా కార్యక్రమాన్ని నిర్వహించే సంప్రదాయము వచ్చింది. అంటే ఏడు జిల్లేడు ఆకులను శరీరం పైన పెట్టుకొని స్నానమాచరించి ఆ తర్వాత ఆరు బయట సూర్యభగవానుడి ఎదురుగా పొంగలి వండి చిక్కుడు కాయలతో రథాన్ని తయారు చేసి నివేదిస్తారు. ఈ క్రతువు పూర్తి కావడానికి దాదాపు గంట రెండు గంటలు పడుతుంది. కనుక శరీరానికి అవసరమైన డి విటమిన్ సహజ సిద్ధంగా లభించడంతో పాటు చర్మ సంబంధ సమస్యలు కూడా దరిచేరవని అంటారు. ఈ సమయంలో ఉపయోగించే జిల్లేడు ఆకులకు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. విన్నారు కదా, మాఘమాసం శుభకార్యాలకు, ఆరోగ్యానికి, పూజలకు, నదీ స్నానాలకు ఎంత విశిష్టమైనదో తెలుసుకున్నాం కదా. అందరం కూడా మాఘ స్నానాలను ఆచరించి సరస్వతీదేవిని, సూర్యభగవానుని ఆరాధిద్దామని ఆశిస్తూ ఇంతటితో ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. మరలా మరి ఒక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.